Hello, good morning, happy Friday. మీకు ఒక విషయం చెప్పాలండి. ఏంటంటే, నేను రీల్స్ చూస్తూ ఉండగా మన తెలుగు ఇన్ఫ్లుయెన్సర్స్ అరుణాచలం వెళ్ళి అరుణాచలంలో రీల్ చేస్తున్నారు. ఏం చెప్పాలి? అక్కడికి వెళ్ళి వెనకాల నుంచి దండాలు పెట్టడాలు, ముందు నుంచి నమస్కారాలు చేయడాలు, అది నాకు అర్థం కాదు. అది గుడి అనుకుంటున్నారా లేకపోతే పార్క్ అనుకుంటున్నారా అసలు అర్థం కావట్లేదు. తిరుపతి లాంటి, అరుణాచలం లాంటి, శ్రీశైలం లాంటి గొప్ప మహిమగల ప్లేసులకి వెళ్ళి పిచ్చి పిచ్చి వేషాలు వేసారనుకోండి, రెండోసారి అక్కడ అడుగు కూడా పెట్టనీయడు ఆయన. అర్థమవుతుందా? అస్సలు శివుడితో అస్సలు పెట్టుకోవద్దు. ఆయన చాలా పవర్ఫుల్. ఆయన అందు దయ కలిగి ఉంటే ఎంత ప్రేమ చూపిస్తాడో, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే తాట తీసి వదిలేస్తాడు. జాగ్రత్తగా ఉండండి. ఆయన ఫేమస్ పిచ్చిలో పడిపోయి ఏంటిది? మీరు మీ పిల్ల వేషాలు కాకపోతే దేవుడి ముందు కుప్పుగంతులేసి ఉన్న జీవితాన్ని సంకనాకించుకోమాకండి. అర్థమైందా? సరదాని సరదానే తీసుకోండి, ఓకేనా?